Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ కూడా దేవుని యొక్క కృపలో ఆయన యొక్క కనికరము చేత నింపబడుతున్నారని మరి దేవాతి దేవుణ్ణి మిమ్ముల్ని బట్టి మేము ఎంతగానో స్తుతిస్తున్నాం. మరి ఆయన వాగ్దానాలు ఇచ్చేవాడు మాత్రమే కాదు గాని ఇచ్చిన వాగ్దానాలను మన జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చగల దేవుడు. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానము ఎప్పుడు కూడా మన జీవితంలో తప్పిపోదు. అవునండి, మరి వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చులాగున మనం అనుదినము ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మరి ఈ రోజున కూడా ఒక నూతనమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. వారి యావత్ బాధలలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునుగాక. మన యొక్క దేవుని యొక్క ప్రేమ మధురమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎన్నడూ విడువని ప్రేమ, ఎన్నడూ కూడా ఎడబాయని ప్రేమ. ఈ రోజున ఆయనను నమ్ముకున్న నీ విషయంలో కూడా దేవుని యొక్క ప్రేమ మారదు. నువ్వు కష్టాల్లో ఉంటే ఆ కష్టాలలో ఆ కష్టాలను ఆయన కూడా భరిస్తున్నాడు. నువ్వు శ్రమలలో ఉంటే నీ యొక్క శ్రమలో ఆయన నీ ప్రక్కనే ఉంటాడు. నువ్వు ఈ రోజున అనారోగ్య సమస్య చేత బాధించబడుతున్నట్లయితే నీ అనారోగ్యములో కూడా నిన్ను బట్టి ఆయనే బాధను అనుభవిస్తున్నాడు అని మరి ఈ రోజున దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఏ వేదనతో అయితే ఉన్నావో ఆ వేదనను ఆయనే ముందుగానే భరించాడమ్మా. మరి దేవుడు మన కొరకు మనల్ని ప్రేమించి, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని ప్రేమించి తనకున్నదంతా తన సకల ఐశ్వర్యాలను విడిచిపెట్టి, ఆయన సర్వ సమృద్ధిని విడిచిపెట్టి మన కోసం తనను తాను రిక్తునిగా చేసుకుని ఈ భూమిపైకి దిగి వచ్చాడు. అంతటి దేవుడు మన పైన ప్రేమ చూపే మన పరలోకపు తండ్రి. మరి ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన శ్రమలను అనుభవించాడు, ఆయన కష్టాలను అనుభవించాడు, ఆయన యొక్క రక్తాన్ని మన కొరకు చిందించాడు. మన ప్రతి పాపము ఆయన రక్తము ద్వారా కడగబడింది. మన యొక్క దోషాలన్నిటినీ తీసివేశాడు, మన కొరకు మరణించాడు, మన కొరకు తిరిగి లేచాడు, మన పాపముల కొరకు ఆయన శిక్షను భరించాడు. అంతటి ప్రేమామయుడు మనము నమ్ముకున్నటువంటి దేవుడు. మరి చాలా మంది అంటుంటారు వారికి వచ్చిన కష్టాలను బట్టి, వారు అనుభవిస్తున్న బాధలను బట్టి కొన్ని కొన్ని సార్లు మన యొక్క ప్రమేయము లేకుండానే కొన్ని బాధలను మనము అనుభవించాల్సి వస్తుంది. కానీ వాటన్నిటిలో నుంచి దేవుడే మనల్ని విడిపిస్తాడు, తప్పిస్తాడు. ఈ రోజున నువ్వు అనుభవిస్తున్న బాధ కూడా దేవుడు అనుభవిస్తున్నాడు. నువ్వు పడే వేదన ఆయన పడుతున్నాడు. మరి దేవుడు పట్టించుకోవట్లేదు ఏంటి అని నువ్వు అనుకోవద్దు. ఆయన తప్పకుండా నీ మొరను వినే దేవుడు. నువ్వు ఆ సమయంలో దేవునికి మొర్ర పెట్టకుండా దేవుని పైన ప్రశ్నించి దేవుని పైన వ్యతిరేకంగా మాట్లాడితే ఆయన నీ మొర వినడు, నీ ప్రార్థన వినడు. దేవుడు ఖచ్చితంగా నీ బాధను అనుభవించాడమ్మా. నువ్వు ముందుగానే నువ్వు ఆ మరణం నుంచి, ఆ నిత్య నరకాగ్ని నుంచి నిన్ను తప్పించడం కోసం ఆయన తనకు తానుగా నీ కొరకు బలయ్యాడన్న విషయం నువ్వు తెలుసుకుంటే దేవుని ఎల్లప్పుడూ స్తుతించే వ్యక్తివిగా నీవు ఉంటావు. ఆయన నువ్వు పెట్టే మొర వినడానికి ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు. కానీ నువ్వు దేవునికి మొర్ర పెట్టకుండా మనుషులకు మొర్ర పెడుతున్నావేమో. నిన్ను నువ్వు సరిచేసుకుని దేవునికి నువ్వు మొర్ర పెట్టు, దేవునికి నీ సమస్యను అప్పగించు, దేవుడు నీ దేవుడికి నీ శ్రమను అప్పగించు, దేవునికి నీకున్న బాధను అప్పగించు. దేవుడు తప్పకుండా ఆయన స్వయంగా వచ్చి నిన్ను రక్షిస్తాడు. పౌలు గారు మరి దేవుడి ప్రజల్ని హింసిస్తున్నారు. ఆ సమయంలో దేవుడు అంటున్నాడు వచ్చి, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసిస్తున్నావు, నువ్వెందుకు నన్ను హింసిస్తున్నావని సౌలుని అడిగాడు. సౌలుని అడిగి, మరి ఆయన్ని హింసిస్తున్నావంటే తన యొక్క బిడ్డలైన వారిని హింసిస్తున్నాడు కాబట్టి వారిని బాధ పెడుతున్నాడు, వారిని కొరడా దెబ్బలతో కొడుతున్నాడు, వారిని హింస పెడుతున్నాడు, వారిని చంపేస్తున్న సమయంలో తన యొక్క ప్రజలు పడేటువంటి బాధను ఆయన బాధగా ఎంచుకున్నాడు. అవునండి, అంత ప్రేమగల తండ్రి మన యేసయ్య. కాబట్టి మనము ఆ పడేటువంటి బాధలు దేవుడికి తెలియదులే, దేవుడు దేవుడు అనుభవిస్తే కదా ఆయనకు తెలిసేది, మన స్థానంలో ఆయన ఉంటే మనకి దేవుడికి అర్థమయ్యేది అలాంటి మాటలు అనుకుంటాం. కానీ దేవుడు నువ్వు పడే బాధ కంటే, నువ్వు అనుభవించే కష్టం కంటే, నువ్వు కార్చే కన్నీటి కంటే ఎక్కువగా నీ కొరకు ఆయన శ్రమలు అనుభవిస్తున్నాడు. నీ కొరకు ఆయన దుఃఖపడుతున్నాడు. నీ వేదన ఆయన భరించాడు ముందే, నీ గాయాలను ఆయన భరించాడు, నీకున్న హృదయ వేదనకు ఆయనకు తెలుసు ముందే. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి తక్కువగా చూడకుండా, నా కోసం కలువరిశిలువపై మరణించాడు, నా కోసం తిరిగి లేచాడు, నా దేవుడు నా ప్రక్కనే ఉంటాడు, నన్ను రక్షిస్తాడు, నన్ను కాపాడుతాడని ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ఈ యొక్క మాటలు పలుకుతావో దేవుని యొక్క కార్యాలు నీ పట్ల నెరవేర్చుతాడు. మరి దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడలాగా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవ, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. ఈ రోజున తండ్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, వాగ్దానము చేశారు ప్రభా.
అయా మీరే మమ్మల్ని మేము అనుభవించినటువంటి బాధలన్నింటినీ ముందుగానే మీరు మా కొరకు అనుభవించారని, మేము పడే శ్రమలన్నిటిలోంచి మమ్మల్ని తప్పిస్తారని, అదే విధంగా ఇజ్రాయేల్ మొర విన్న దేవుడు మేము కూడా మొర పెడితే వినే దేవుడు అని, అయా మరి తండ్రి అదే విధంగా మీ యొక్క దూత వచ్చి మమ్మల్ని రక్షిస్తుందని, మీరే స్వయంగా వచ్చి మమ్మల్ని కాపాడతారని తండ్రి వాగ్దానం చేసి మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు స్తోత్రాలు. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ఎటువంటి సమస్యలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వేదనతో, బాధతో, హృదయములో ఉన్నటువంటి ఆందోళనతో, కలవరముతో ఉన్నారో ప్రభా, వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. యేసు నామములో ప్రతి బిడ్డకు విడుదల దయచేయండి. అయ్యా వారికి ఉన్న అనారోగ్య సమస్యల నుండి విడుదల దయచేయండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. వారు అనుభవిస్తున్న శోధన అన్నిటి నుంచి విడుదల దయచేయండి. శోధనను తట్టుకునేటువంటి మనసు వారికి దయచేయండి. అదే విధంగా నా ప్రభు ఎందరైతే బిడ్డలు ఉద్యోగము లేక బాధపడుతున్నారో, అయ్యా మరి తండ్రి ఎందరైతే బిడ్డలు గర్భఫలము లేక బాధపడుతున్నారో ప్రభు వారికి తండ్రి గర్భఫలాన్ని దయచేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగాన్ని దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభా అయా మరి తండ్రి రక్షణ లేక, మారు మనస్సు లేక ఉన్నారో ప్రభా, మీ యొక్క మాటలు వినలేక అయా మీ యొక్క మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క తండ్రి అయా తండ్రి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం. మీ ఆత్మ చేత నింపండి, మీ మాటలు వినే కృపను దయచేయండి. ముఖ్యంగా ప్రభా అయా ప్రతి ఒక్క శోధన నుంచి, ప్రతి ఒక్క దురాత్మ శక్తుల నుంచి బిడ్డలకు విడుదల దయచేయమని, అయా మీ యొక్క సన్నిధిన తండ్రి బిడ్డలను సాక్షులుగా నిలవబెట్టమని, వారికి ఉన్న అనారోగ్య సమస్యలన్నింటినీ కొట్టివేయమని, సంపూర్ణ స్వస్థతను దయచేయమని, మీ యొక్క నామాన్ని మహిమపరిచే విధంగా ప్రతి బిడ్డకు తండ్రి అద్భుత కార్యాలను మీరు జరిగించమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసు క్రీస్తు వారి బలమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు కూడా ఈ వాక్యాన్ని పంపి మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలుభాగస్తులు కావాలని దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాం. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బహుగా ఆశీర్వదించునుగాక.